రంజాన్ పండుగను పురస్కరించుకుని పలువురు పేద కుటుంబ సభ్యులకు శ్రీ సత్యసాయి సేవా సభ్యులు వై శ్రీనివాస్ వారి పుత్రుడి విశాల్ జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులతో కలిసి నిత్యావసర సరుకులను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి పలు సేవా కార్యక్రమాలు చేపడుతూ ఎందరో పేదవారికి చేయూతను అందించడం జరిగిందని పేర్కొన్నారు.
మా యొక్క నివాస గృహం వద్ద ఈరోజు కొంతమంది బీద ముస్లిం కుటుంబాలకు మా కొడుకు విశాల్ జ్ఞాపకార్థంగా రేపు రంజాన్ పండుగ పురస్కరించుకొని వారికి నిత్యావసర వస్తువులు, బియ్యము, చక్కెర, డ్రై ఫ్రూట్స్, పండ్లు, పాలు మరియు నెయ్యి, ఇతర వస్తువులన్నీ వారికి కుటుంబానికి అందించడం జరిగింది. వారు ఈ యొక్క వస్తువుల్ని వినియోగించుకొని రేపు పండుగని వాళ్ళు మంచిగా జరుపుకొని ఆనందంగా ఉండాలని మా కుటుంబం తరపున నేను వారికి ఇవి అందజేస్తున్నా. ఇవి సుమారుగా నేను 8 నుంచి 10 సంవత్సరాలు మా అబ్బాయి ఉన్న ముందు నుండి కూడా నేను వారికి ఈ యొక్క బీద ముస్లిం కుటుంబాలందరికీ నేను అందజేస్తున్నాను. వారు ఈ సద్వినియోగం చేసుకుంటారని వారందరికీ తెలియజేస్తూ వారు ఎప్పటికీ మంచిగా ఉండాలని కోరుకుంటూ.